తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman T V. ఇది ప్రతి హైదరాబాదీ తెలుసుకోవాల్సిన వార్త. ప్రతి హైదరాబాదీ గతంలో హైదరాబాదులో జరిగిన బాంబు పేలులని ఒక్కసారి రివైండ్ చేసుకోవాల్సిన విషయం. విజయనగరంలో దొరికిన సిరాజ్, ఎవరైతే సిరాజ్ విజయనగరంలో దొరికాడో ఆ సిరాజ్, హైదరాబాద్లో దొరికిన సమీర్ ఇద్దరు కలిసి భాగ్యనగరంలో మరోసారి బాంబు పేలులకు చాలా పెద్ద కుట్ర చేశారు. మీకు గుర్తుకుందా, రెండు వేల పదమూడు పద్నాలుగులో దిల్సుఖ్ నగర్లో పేలిన పేలిన బాంబు పేలుల గురించి ఒకసారి గుర్తుకుందా? ఆనంద్ కోనార్క్ థియేటర్ ముందు, అట్లాగే ఆనంద్ టిఫిన్ సెంటర్ ఏదైతే వెంకటాద్రి థియేటర్ ముందు బస్ స్టాప్లో రెండు చోట్ల ఐఈడి బాంబులు పెరిగాయి. ఇంప్రూవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ ఐఈడి బాంబులు పేలాయి కదా, సేమ్ బాంబుల్ని తయారు చేస్తారు ఇద్దరు. ఇంజనీరింగ్ చదువుకునే ఇద్దరు కుర్రాళ్ళు ఉద్యోగం వెతుక్కోవడం మానేసి ఐసిస్ సైట్లోకి వెళ్ళి ఐసిస్కి కనెక్ట్ అయ్యి, ఏదైతే సౌదీలో ఉన్న ఐసిస్ ఐసిస్ పనిచేస్తుందో, ఎక్కడైతే ఇరాన్ ఇరాక్లో ఐసిస్ పనిచేస్తుందో అక్కడ సౌదీకి సంబంధించిన హ్యాండిల్తో కనెక్ట్ అయి ఉండి వీళ్ళు బాంబుల్ని ఎలా తయారో నేర్చు తయారు చేయాలో ఆన్లైన్లో నేర్చుకున్నారు. యూట్యూబ్లో బాంబు పేలులకు కావాల్సిన పదార్థాలని కనిపెట్టారు. యూట్యూబ్లో ఏ ప పేలుడు పదార్థాలు ఎక్స్ప్లోజివ్గా మారతాయి, ఏ పేలుడు పదార్థాలు తీసుకోవాలి, ఇవన్నీ కలిపి ఇలా ఇంజనీరింగ్ బుర్రనంతా బాంబు ఎలా తయారు చేయాలని వాడి హైదరాబాదులో గతంలో లుంబిని పార్కులో, అట్లాగే కోటిలో ఏదైతే కోటిలో, అట్లాగే దిల్సుఖ్ నగర్లో ఏదైతే పేలులకు పేలులు జరిగాయో అటువంటి పేలులకి భారీ కుట్ర చేశారు. ఇద్దరు కుర్రాలు, ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏళ్ల వయసున్న కుర్రాళ్ళు, బంగారం లాంటి వయసు ఉంది, హాయిగా ఉద్యోగం చేసుకోవచ్చు, లేకపోతే బిజినెస్ చేసుకోవచ్చు, భారతదేశంలో బోల్డంత స్వేచ్ఛ ఉంది. కానీ జీవితాన్ని ఐసిస్కి అంకితం ఇచ్చి ఈ దేశంలో రక్తపాతాన్ని పారించాలని కుట్ర చేశారు. వీళ్ళ తెలివితేటలు ఒకసారి అబ్జర్వ్ చేస్తే ప్రస్తుతం విజయనగరం పోలీసులు వీళ్ళని ప్రశ్నిస్తున్నారు. అస్సాం పోలీసులు తీసుకొచ్చిన ఒక ఇన్వెస్టిగేషన్లో ఈ బ్యాచ్ మొత్తం వీళ్ళతో పాటు ఒక ఏడుగురు దొరికారు. వీళ్ళు మొట్టమొదట ఇండియాలో అస్సాం అడ్రస్ ఆధారంగా చేసుకొని ఇండియాలో కూర్చొని ఇక్కడ సిమ్ కార్డులు కొని ఈ సిమ్ కార్డుని పాకిస్తాన్కి పంపిస్తారు. పాకిస్తాన్లో ఈ సిమ్ కార్డును కొనేది ఎవరో తెలుసా? ఐఎస్ఐ, పాకిస్తాన్ ఇంటెలిజెన్స్. ఆ సిమ్ కార్డులు కొని ఇండియాలో ఉండే మిలిటరీ అధికారులు, మిలిటరీ ఆఫీసర్లు, లేకపోతే మిలిటరీలో కీలకంగా పనిచేసే సైనికులను టార్గెట్ చేసి వాళ్ళని హనీ ట్రాప్ చేస్తారు. హనీ ట్రాప్ చేసి భారత మిలిటరీ రహస్యాల్ని దోచుకునే ప్రయత్నం చేస్తారు. ఇది ఒక ప్రాసెస్. అట్లా తొమ్మిది వందల నలభై మూడు సిమ్ కార్డుని ఇప్పటివరకు స్వాధీనం చేసుకున్నారు. దీన్ని ఆపరేషన్ గోస్ట్ సిమ్ కార్డు పేరుతో అస్సాం పోలీసులు ఈ ఆపరేషన్ మొదలుపెట్టారు. ఆ ఆపరేషన్లోనే ఇద్దరు మహానుభావులు దొరికారు. సిరాజ్ అండ్ వీని పేరు పేరు సియా సిరాజ్ అండ్ సమీర్, ఈ ఇద్దరు దొరికారు. ఆ ఆపరేషన్లో దొరికి వాళ్ళ మూలాలు లాగితే భాగ్యనగరం వణికిపోయే సమాచారం బయటపడింది.
ఈ సమీర్ సిరాజ్ అనే వాళ్ళు మామూలు ముద్దులు కాదు. కర్ణాటకలో బెంగళూరుకు సంబంధించిన ఇద్దరు పోరగాళ్ళు, మహారాష్ట్రకు సంబంధించిన మరో ఇద్దరు పోరగాళ్ళని కనిపెట్టి కలిపి ఆరుగురు కలిసి, వీళ్ళకి ఇన్స్టాగ్రామ్లో ఒక గ్రూప్ ఉంది, ఈ ఆరుగురు కలిసి హైదరాబాద్లో మూడు రోజుల పాటు మకామేశారు. ఈ ఆరుగురులో సమీర్ సిరాజ్ ఏం చేస్తారంటే బాంబుల్ని ఎలా తయారు చేయాలి, ఇది ఐసీసీ వీళ్ళకి అప్పగెప్పి అప్పచెప్పిన పని, ఎలా తయారు చేయాలని వీళ్ళిద్దరూ పరిశోధన చేస్తారు. మిగతా నలుగురు ఏం చేస్తారో తెలుసా? హైదరాబాద్లో ఎక్కడెక్కడ బాంబు పేలుడుకు అనుకూలమైన ప్రాంతాలను ఎక్కడ పేల్చొచ్చు, ఏ సమయంలో ఎక్కువ మంది జనాభా ఉంటారు, ఆ సమయాన్ని అనుకూలంగా ఎలా మార్చుకోవాలి, దానికి ఎలా బ్లాస్ట్కి ప్లాన్ చేయాలి. గతంలో తాహిర్ దిల్సుఖ్ నగర్లో పేలిన బాంబు పేలుల విషయంలో సేమ్ సీన్ మనకు రిపీట్ అయింది. గతంలో రెండు వేల పద్నాలుగు ముందు, పదమూడు పద్నాలుగు ముందే ఆ ఆ తాహిర్ ఈ బాంబు పేలు సేమ్ సీన్ రిపీట్ అయింది. మీకు ఒకసారి గుర్తు చేసుకుంటే వాళ్ళు హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీ పక్కన ఇనాంగూడ అనే ఒక ఊరు ఉంటుంది, చిన్న విలేజ్ అది. ఇప్పుడు బాగా రియల్ ఎస్టేట్ వచ్చేసి బాగా ఆ ఏరియాలో కూడా బంగ్లాలు అపార్ట్మెంట్లు వచ్చాయి. కానీ ఇనాంగూడ అనే చిన్న విలేజ్ ఉంటుంది. అక్కడ ఒక రూమ్ను రెంట్కి తీసుకొని అక్కడ కూర్చొని ఈ బాంబుని తయారు చేశారు. ఈ ఐఈడిని, ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ అని చెప్పాను కదా, ఈ బాంబుని తయారు చేశారు. ఈ బా ఈ ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్లో ఏం చేస్తారో ఇంకొక ఇది చెప్తాను, అది కూడా వినండి. ఈ ఎక్స్ప్లోజివ్ బాంబుని తయారు చేసి దాన్ని తీసుకెళ్లి పక్కనే రామోజీ ఫిలిం సిటీకి ఆపోజిట్లో దేశ్ముఖి కొండలని కొన్ని ఉంటాయి. అక్కడ దేశ్ముఖి అనే విలేజ్ ఒకటి ఉంది. ఆ విలేజ్ బ్యాక్ సైడ్లో కొన్ని గుట్టలు ఉన్నాయి. ఆ గుట్టల ప్రాంతంలో ఈ బాంబుని పేల్చి దాని ప్రయోగం ఫలించిందా, బాంబుది ఫెయిల్ అయిందా చెక్ చేశారు. ఆ తర్వాత ఆ బాంబుల్ని తీసుకొచ్చి సేమ్ ఒక పాత సైకిళ్ళు కొని ఆ సైకిళ్ళ వెనకాల పేలుడు పదార్థాన్ని, అమోనియం ఎక్కువగా వాడతారు ఇలా, అమోనియంలో పెట్టి పేలుడు పదార్థంలో పెట్టి సైకిళ్ళ పైన బాంబులు తీసుకొచ్చి కో వెంకటాద్రి థియేటర్ ఆపోజిట్ ఉన్న one nought seven bus stop అంటాం. వన్ నాట్ సెవెన్ అంటే ఉస్మానియా కాలేజీకి ఎక్కువగా విద్యార్థులు వెళ్తారు. వన్ నాట్ సెవెన్ బస్సు ఎక్కుతారు దిల్సుఖ్ నగర్ నుంచి బయలుదేరే వన్ నాట్ సెవెన్. ఆ బస్ స్టాప్లో ఒక బాంబు పెట్టారు. అట్లాగే Anand tiffin centre, Konark theatre ఆపోజిట్లో ఆనంద్ టిఫిన్ సెంటర్ ఉంటుంది, అక్కడ ఒక బాంబు పెట్టారు. వీటిని ఈ రెండు బాంబుల్ని సౌదీ నుంచి మొబైల్ ఫోన్తో పేల్చారు. సేమ్ బాంబులు ఇప్పుడు వీళ్ళిద్దరు తయారు చేస్తున్నారు, సిరాజ్ అండ్ సమీర్. సేమ్ అదే మోడల్. ఆ బాంబుల్ని పేల్చడం కోసం రిమోట్ కంట్రోల్, వైర్లు, మందు మందు పదార్థంలో అమర్చడానికి టిఫిన్ బాక్సులు అన్నీ అమెజాన్లో ఆర్డర్ చేశారు. ఇప్పుడు పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట కక్కుతున్నారు. దీనికి సెల్ ఫోన్ని కనెక్ట్ చేసి సెల్ ఫోన్ ద్వారా ఈ బాంబుల్ని పేలుస్తారు. గతంలో మీరు ఒకసారి గుర్తు చేసుకుంటే దిల్సుఖ్ నగర్ బాంబు పేలుళ్ళు ఎక్కడెక్కడ ఎక్కడి నుంచి జరిగాయో మీకు అర్థమైపోద్ది. సేమ్ అదే మోడల్ని హైదరాబాద్లో మరోసారి విధ్వంసానికి వీళ్ళు ప్లాన్ చేశారు. వీళ్ళు మామూలు ముదుర్లా చదువుకొని ఏం చేయాలి? అయ్యమ్మ పేరు నిలబెట్టుర్రా అంటే దేశాన్ని నాశనం చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ సమీర్ అట్లాగే సిరాజ్ ఈ ఇద్దరు ఈ పేలుడు పదార్థాన్ని, అంటే ఈ పేలుడు పదార్థాన్ని ఎలా మిక్స్ చేస్తారో చెప్తాను నేను. ఆల్రెడీ గతంలో ఏదైతే మక్కా మసీదు బ్లాస్ట్ జరిగిందో ఆ పోలీస్ ఇన్వెస్టిగేషన్లో చాలా విషయాలు బయటకు వచ్చాయి. ఈ ఐఈడీని ఎలా తయారు చేశారంటే బీబీ నగర్ ఏరియాలో సైకిల్ చరాలు దొరుకుతాయి. సైకిల్ చరాలు, అట్లాగే ఇళ్ళకి కానీ ఇలా హార్డ్వేర్లో వాడే నట్లు బోల్ట్లు కొనుగోలు చేశారు. రెండు కిలోలు, ఇది నేను చెప్పేది ఏంది, మక్కా మసీద్ బాంబు పేలుడులో ఉపయోగించిన ఐఈడి బాంబు గురించి చెప్తున్నా.
వాటిని భువనగిరిలో దొరికే అమోనియాన్ని కొనుక్కొచ్చి, భువనగిరి ఏరియాలో కొన్ని అమోనియం ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఆ అమో ఆ ఫ్యాక్టరీలో అమోనియాన్ని కిలోల కొద్దిగా కొనుక్కొచ్చి వాటితో మిక్స్ చేసి ఒక బాంబుని తయారు చేసి దాన్ని మక్కా మసీదులో పేల్చారు. సేమ్ ప్రాసెస్ దిల్సుఖ్ నగర్లో చేశారు, సేమ్ ప్రాసెస్ మన లుంబిని పార్క్లో చేశారు, సేమ్ ప్రాసెస్ కోటిలో కూడా చేశారు. ఉగ్రవాదులు ఎస్పెషల్లీ జైషే మహమ్మద్, అట్లాగే లష్కరే తోయిబాలో ఏదైతే నిన్న పాకిస్తాన్ బార్డర్లో అంటే పిఓకేలో అలాగే పాకిస్తాన్లో నాలుగు ప్రాంతాల్లో మన ఆపరేషన్ సింధూర్లో భాగంగా మన డ్రోన్లు వెళ్ళి, మన మిలిటరీ వెళ్ళి, లేకపోతే మన త్రివిధ దళాలు చేసిన ఆపరేషన్లో అటాక్లో ఈ ఐఈడి బాంబుల్ని ఎలా తయారు చేయాలో నేర్పిస్తారు కొన్ని శిబిరాల్లో. జైషే మహమ్మద్ ఎక్స్పర్ట్ ఇన్లా. అందుకే ముంబై బాంబు పేలులో కావచ్చు, పార్లమెంటు పైన బాంబు పేలులో కావచ్చు, జైషే మహమ్మద్ పాత్ర ఎక్కువ కనిపిస్తుంది. లష్కరే తోయిబా కూడా నేర్పిస్తుంది. వీళ్ళందరూ కలిసే పనిచేస్తారు. ఐసిస్ కూడా అదే నేర్పిస్తుంది. ఈ ప్రపంచాన్ని ధ్వంసం చేయడం, నాశనం చేయడమే. ఈ ఐఈడి బాంబులే ఇప్పటి వరకు హైదరాబాద్లో పేలిన చాలా బాంబులు ఇలా తయారు చేసిన ఐఈడి బాంబులే. ఇప్పుడు మళ్ళీ అటువంటి విధ్వంసానికే, దిల్సుఖ్ నగర్లో జరిగిన బాంబు పేలుడు లాంటి విధ్వంసానికే మళ్ళీ కుట్ర చేశారు ఈ సిరాజ్ అట్లాగే సమీర్. ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ హిందువా ముస్లిమా నువ్వా నేనా అనేది పక్కన పెడదాం. ఈ దేశం కోసం మనం ఈ దేశం కోసం మనం ఏ త్యాగం చేయడానికి సిద్ధం కావాలి. ఈ దేశ సార్వభౌమాధికారాన్ని, ఈ దేశ సారూప్యతని, ఈ దేశ సరిహద్దుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ముఖ్యంగా తల్లిదండ్రులకు చెప్పాల్సిన మాట ఇది. మీ పిల్లలు ఏం చేస్తున్నారు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో ఎవరితో మాట్లాడుతున్నారో అబ్జర్వ్ చేయండి. ఐసిస్ రిక్రూట్మెంట్లో మనం చాలామంది చూసాం, ఇండియా నుంచి చాలామంది సోషల్ మీడియా ద్వారానే ఐసిస్కి వెళ్ళిపోయారు. మీ పిల్లలు ఐసిస్తో మాట్లాడుతున్నారా, ఈ దే సంఘ విద్రోహ శక్తులతో మాట్లాడుతున్నారా, దేశద్రోహులతో టచ్లో ఉన్నారనేది మీరు అబ్జర్వ్ చేయకపోతే ఒక్కసారి మీ వాడు గీత దాటితే మీ కుటుంబాలు కూడా జీవితాంతం నరకం అనుభవించాల్సి వస్తుంది. నేను చెప్పింది అబద్ధమా నిజమా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఈ సమీర్ సిరాజ్ని ఏం చేయాలో కూడా ఈ వీడియో కింద మీరు మీ అభిప్రాయాన్ని స్వేచ్ఛగా రాయండి. చూస్తూనే ఉండండి sumantv.